Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న సభా ప్రాంగణం దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక పైలాన్ చూడొచ్చు. ఈ పైలాన్ ద్వారానే Amaravati పునఃప్రారంభానికి సంబంధించిన ఫౌండేషన్ అయితే వేశారు. ప్రెసెంట్ సభ అయ్యి కొన్ని గంటలైతే గడుస్తుంది. టైం అయితే పదవుతుంది. ఈ ఈ సభ అయిపోయిన తర్వాత Amaravati Night View అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఈ సభకి రావడం కోసం నైట్ టైము ఇక్కడ లైటింగ్ లాంటి ఫోకస్ లైట్లు అలాంటివి అయితే ఏర్పాటు చేశారు. నేను ఈ డ్రోన్ ద్వారా మీకు నైట్ వ్యూ ఎలా ఉందో నేను కంప్లీట్ గా చూపిస్తాను. సభ అయిన తర్వాత ఈ Amaravati ప్రాంతం ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఒక అభివృద్ధి చెందిన పట్టణం ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే ఉంటుంది. నేను వీడియోలో అయితే డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి ఇరవై ఒక్క అడుగుల Amaravati ఫౌండేషన్ స్టోన్. దీన్ని కూడా ప్రత్యేకంగా Amaravati లోని ఆంగ్ల అక్షరం ఏ లెటర్ ఉండేలాగా, అలాగే ఆంధ్రప్రదేశ్లోని ఏ లెటర్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న ఏ లెటర్ని పోలేలాగైతే డిజైన్ చేశారు. అలాగే దీన్ని ప్రత్యేకంగా Amaravati కి స్వాగతం పలుకుతున్నట్టు, నమస్కారం చేస్తున్నట్టయితే ఈ ఆంగ్ల అక్షరం ఏ అయితే ఉంటుంది. దీన్ని అయితే ప్రత్యేకంగా డిజైన్ చేశారు. మొత్తం ఇరవై ఒక్క అడుగుల పైలాన్ ఇది. అలాగే సభ అంతా ముగిసిపోవడంతో సభకి సంబంధించిన మొత్తం క్లియరెన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఏర్పాట్లు ఏవైతే చేశారో ఆ ఏర్పాట్లు మొత్తం అయితే మొత్తం తీసేస్తున్నారు. ఇదే మెయిన్ సభా వేదిక, మీరంతా చూడొచ్చు. ఈ సభా వేదిక మీద నుండే నరేంద్ర మోడీ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సభా వేదిక పై నుండే ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అలాగే Amaravati కి సంబంధించిన ఉద్దేశించి మాట్లాడారు. ఇక్కడ నైట్ వ్యూ చూడండి. ఇక్కడ నుండి దూరంగా కనిపించేది వచ్చేసి విట్ యూనివర్సిటీ. ఆ విట్ యూనివర్సిటీ నైట్ వ్యూ ఎలా ఉందో మీరు చూడొచ్చు. అలాగే ఈ సభ అంతా ముగిసిపోవడంతో ఈ సభా ప్రాంగణం అంతా లైట్లతో చాలా కలకల్లాడుతూ చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది. ఒక అభివృద్ధి చెందిన నగరం ఎలా అయితే ఉంటుందో ఆ నగరం లాగైతే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే Amaravati వన్స్ కంప్లీట్ అయిన తర్వాత Amaravati రాజధాని ప్రాంతంలో జనాలందరూ నివసించడానికి వస్తారు కదా. అప్పుడు ఏంటంటే స్ట్రీట్ లైట్ల వైపు స్ట్రీట్ లైట్లు అలా ఇలాగే ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఎలా అయితే ఉండిద్దో ప్రెసెంట్ ఏంటంటే ఇది ఫౌండేషన్ వేయడం కోసం మొత్తం జనాలు ఐదు లక్షల మంది జనాలు రావడం కోసం ఈ ఏర్పాట్లన్నీ చేశారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళే దారి వైపు అంతా ఇలాంటి ఫోకస్ లైట్లు అయితే పెట్టారు. ఈ ఫోకస్ లైట్లు అయితే అంతా చూడడానికి చాలా కలర్ఫుల్ గా వండర్ఫుల్ గా అయితే కనిపిస్తుంది. వన్స్ Amaravati కి సంబంధించిన పనులు స్టార్ట్ అయిపోయి ఈ మొత్తం పనులు ముగిసిన తర్వాత కూడా Amaravati రాజధాని ప్రాంతం కూడా ఇలాగే ఉండిద్దని అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే Amaravati కి మెయిన్ రాజధాని అవ్వడానికి కొన్ని ముఖ్య అర్హతలు అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో నేను ఆ అర్హతలు ఏంటో కూడా మీకు చెప్తాను. భౌగోళికంగా చూసుకుంటే అంటే ప్రాంతం పరంగా చూసుకున్నా, ల్యాండ్ పరంగా చూసుకున్నా ఏంటంటే ఇది రాష్ట్రానికి మధ్యలో ఉండడం ఇది ఒక ప్లస్ పాయింట్. అటు శ్రీకాకుళంకి ఇంకా అనంతపురానికి సమాన దూరంలో ఉండటం, పెద్ద నగరాలైన హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్ లాంటి దా నగరాలకి దాదాపు మధ్యలో ఉండడం ఈ Amaravati కి అయితే ప్లస్ పాయింట్ అని అయితే నేను చెప్తాను. అలాగే కొన్ని ఏపీలోని మూడు జిల్లా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో మచిలీపట్నం, గుంటూరు, ఏలూరు, ఇంకా విజయవాడ ఈ జిల్లా కేంద్రాలకి దగ్గరగా ఉండడం కూడా దీనికి ఉన్న ప్లస్ పాయింట్. ఇంకా కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఈ రోడ్డు కనెక్టివిటీ పరంగా national highway sixteen Kolkata Chennai జాతీయ రహదారి, ఇంకా national highway sixty five Machilipatnam Hyderabad Pune ఏదైతే నేషనల్ హైవే ఉందో దా అది దానికి దగ్గరగా, అలాగే విజయవాడ జగదల్పూర్ నేషనల్ హైవే ఏదైతే ఉందో దానికి దగ్గరగా నేషనల్ హైవే థర్టీ అది దానికి దగ్గరగా ఈ Amaravati రాజధాని ప్రాంతం అయితే ఉంటుంది. ఈ రాజధాని మీదుగానే ఆ హైవేలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి, మూడు వేదికలను అయితే సిద్ధం చేశారు. ఈ మూడు సభా వేదికలు. ఇది బ్యాక్ సైడ్ నుండి అయితే నేను వీడియో షూట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ వైపే ఆ పైలాన్ అయితే ఉంటుంది. ఈ పైలాన్ ఉన్న ప్రాంతం కూడా చూడొచ్చు. ఫౌండేషన్ స్టోన్ అంటారు అది. ఇక్కడ నుండి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదే అన్నమాట Amaravati పైలాన్ అది. నేను స్టార్టింగ్ లో చూపించా కదా అది. ఇంకా దీనికి రైల్వే కనెక్టివిటీ పరంగా చూసుకుంటే సౌత్ ఇండియాలోనే పెద్ద రైల్వే జంక్షన్ అయిన విజయవాడ జంక్షన్, ఇంకా నార్త్ సౌత్ ఈస్ట్ ఇండియాలకు మధ్య ప్రధాన జంక్షన్లైన గుంటూరు, తెనాలి ప్రధాన రైల్వే జంక్షన్లుగా అయితే ఉన్నాయి. ఇంకా Amaravati రీజన్లోనే ఉన్నాయి ఈ మొత్తం మూడు జంక్షన్లు. ఇంకా పోర్ట్ కనెక్టివిటీ పరంగా చూసుకుంటే సముద్ర తీరానికి మరీ దగ్గరగా ఉండటం వల్ల తుఫాన్లు ఇంకా తుఫాన్లు భయం అయితే ఉండదు. అలాగే తగినంత దూరంలోనే అంటే అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మచిలీపట్నం పోర్ట్ అయితే నిర్మాణంలో ఉంది. భవిష్యత్తులో ఇంకా నిజాంపట్నం, ఓడరేవు కానీ ఇంకా మరొక పోర్ట్ కూడా రావచ్చు. ఇంకా ఎయిర్ కనెక్టివిటీ పరంగా చూసుకుంటే గన్నవరం విమానాశ్రయం అయితే అందుబాటులో ఉంది. అలాగే జల రవాణా విషయానికి వస్తే కృష్ణానది ఒడ్డున జల రవాణాకి అనుకూలమైన ప్రాంతంగా అయితే Amaravati ఉంది. అలాగే కాకినాడ, పాండిచ్చేరి మధ్య గల నేషనల్ వాటర్ వే Amaravati మీదుగా వెళ్తుండడం ఇది ఒక ప్లస్ పాయింట్ అనేది చెప్పవచ్చు. అలాగే ఫ్యూచర్లో ఏంటంటే Amaravati లోని కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ ఆ మూడు కెనాల్స్ని వాటర్ ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా యూజ్ చేసుకోవడానికి అయితే అనుకూలంగా అయితే ఉంది. ఇక్కడ నుండి మొత్తం వ్యూ చూడండి, సభా ప్రాంగణం మొత్తం ఎలా కనిపిస్తుందో. నైట్ టైమ్ వ్యూ అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఇక మన Amaravati చరిత్ర పరంగా చూసుకుంటే Amaravati ప్రాంతం పూర్వకాలం నుండి అనేక సామ్రాజ్యాలకు రాజ రాజధానిగా అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ శాతవాహనుల కాలంలో ధాన్యకటకం పేరుతో, ఇంకా ఇక్ష్వాకుల కాలంలో విజయపురి పేరుతో, ఇంకా తూర్పు చాళుక్యుల కాలంలో వేంగి, రెడ్డి రాజుల కాలంలో కొండవీడు, యూరోపియన్ల కాలంలో మచిలీపట్నం వంటి Amaravati ప్రాంతంలో మరియు దానికి సమీపంలో ఉన్నాయి. మత ప్రాధాన్యత విషయానికి వస్తే Amaravati ప్రాంతంలో అన్ని రకాల మతాలకు చెందిన ప్రతి ప్రత్యేక స్థలాలైతే ఉన్నాయి. ఎగ్జాంపుల్గా చూసుకుంటే హిందువులకి మంగళగిరి వైష్ణవ క్షేత్రం, అమరేశ్వర దేవాలయం, ఇంకా పంచరామ శైవ క్షేత్రం, ఇంకా ఇంద్రకీలాద్రి శక్తి శక్తి క్షేత్రం ఇంకా ఉన్నాయి. ఇక బు బుద్ధిజానికి వస్తే ప్రపంచంలో మొత్తానికి మహాయాన బౌద్ధ బౌద్ధం ఇక్కడి నుండే విస్తరించింది. వజ్రయానానికి Amaravati ప్రధాన కేంద్రం. ఇంకా Amaravati భట్టిప్రోలు, నాగార్జున కొండ ప్రధాన స్తూపాలు ఇక్కడే ఉన్నాయి. జైన మతంకి విషయానికి వస్తే Amaravati లో ఉన్న వడ్డమాను గ్రామం వర్ధమాన విహారం పేరుతో జైనులకు ప్రధాన కేంద్రంగా అయితే ఉంది. క్రైస్తవులకు గుణదల, విజయవాడ, మచిలీపట్నంలలో యూరోపియన్లు నిర్మించిన చాలా ప్రధాన చర్చిలు అయితే ఉన్నాయి. ఇంకా జనాభా ప్రాధాన్యం పరంగా చూసుకుంటే Amaravati ని ఆనుకొని విజయవాడ ఇరవై లక్షల జనాభాతో ఉన్నారు. ఇంకా గుంటూరు నగరం దాదాపు పది లక్షల జనాభాతో అయితే ఉన్నారు. ఇంకా తెనాలి కానీ మంగళగిరి ప్రాంతంలో కూడా చాలా మంది జనాలు అయితే నివసి నివసిస్తున్నారు. ఈ వీళ్ళందరూ ఉండడం కూడా ఇది ఇటు ఉన్న ప్లస్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి మొత్తం సభా ప్రాంగణం మొత్తం చూడొచ్చు మీరు. నైట్ వ్యూ ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఇదే ఎన్ నైన్ రోడ్డు అనమాట. ఈ ఎన్ నైన్ రోడ్డు పక్కనే ఈ సభ కోసం అయితే ఏర్పాట్లు అనేవి చేశారు. ఇటువైపు నుండి మీకు రైట్ సైడ్ వైపు కనిపించేది వచ్చేసి సెక్రటేరియట్, సచివాలయం అదంతా. ఇక్కడ నుండి నైట్ విజువల్స్ మొత్తం మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati కి సంబంధించిన ప్రతి డెవలప్మెంట్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.